కంగ్రాట్స్ అక్క and all the best.
Thank you. Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో ఏంటనుకుంటున్నారా? 50K సబ్స్క్రైబర్లు అయ్యారండి. ఇంకో స్పెషల్ ఏంటంటే నేను కరెక్ట్గా లాస్ట్ ఇయర్ రాఖీకే స్టార్ట్ చేశానండి. ఈ ఇయర్కి వచ్చేసి కరెక్ట్గా 1 ఇయర్లో 50K సబ్స్క్రైబర్లు అంటే మామూలు విషయం కాదండి. మీరందరూ ఇంతలా ఆదరాభిమానించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా నా లైఫ్ ఎక్స్పీరియన్స్ని చాలా వరకు share చేస్తూ ఉంటాను. దాన్ని మీరు రిలేటెడ్గా తీసుకొని చాలా బాగున్నాయని చెప్పేసి మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగా నన్ను ట్రీట్ చేస్తున్నారు. అది చాలా బాగా నచ్చింది. పెద్దవాళ్ళైతే వాళ్ళ ఆశీర్వాదాలు ఇస్తున్నారు, చాలా బాగా చెప్తున్నామమ్మా అంటున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. చిన్న వయసులోనే నీకు ఇంత జీవితం పాఠాలు నేర్చుకున్నావు అని చెప్పేసి చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ చాలా వరకు share చేస్తున్నాను మీతోటి. అలాగే ఇంకా ముందు ముందు కూడా నేను మంచి మంచి వీడియోస్, మంచి మంచి మోరల్స్ మీ ముందుకు తీసుకుని వస్తాను. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను చాలా ఆశిస్తున్నాను. అలాగే మీ చాలా వాల్యుబుల్ టైంని నా యొక్క మోరల్ స్టోరీస్ చూడటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 6 మంత్స్ దాకా నాకు ఈ youtube లో జీరో నాలెడ్జ్ అండి. అసలు ఏం పోస్ట్ చేద్దామా అంటే కొంచెం మల్టీ టాలెంటెడ్ అనమాట. కుకింగ్, అలాగే డ్యాన్స్, సాంగ్స్ అన్నీ వచ్చాయన్నమాట. అన్నీ పోస్ట్ చేసుకుంటా వచ్చేసాను. కానీ నాకు మధ్యలో చిన్న థాట్ వచ్చిందండి, మనం ఏదైనా పోస్ట్ చేయటం వల్ల నలుగురికి ఏదైనా యూజ్ అయ్యి వాళ్ళ లైఫ్ ఏదైనా చేంజ్ అయ్యేలా ఉంటే బాగుంటుందని చెప్పేసి మధ్యలో మోటివేషన్ స్టార్ట్ చేశాను. ఈ మోటివేషన్ స్పీచ్లు మీ నుంచి బాగా రెస్పాన్స్ వచ్చిందండి, చాలా బాగా ఆదరించారు. నాకు వ్యూస్ కూడా దాంట్లోనే చాలా బాగా వచ్చాయి. సో అది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు మీ youtube family సపోర్ట్ దొరికిందండి. అలాగే మా family సపోర్ట్ కూడా ఉంది. ఒక్కసారి మా family ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. నేను ఇప్పుడు రాఖీకి కట్టడానికి వచ్చాను కాబట్టి, రాఖీకే 50K అయ్యాయి కాబట్టి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో celebration చేసుకుంటున్నానండి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ family ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. అమ్మ, నాన్న, అలాగే మేము నాన్నకోళ్ళు కూడా ఇద్దరం కూతురు అండి. తను వచ్చేసి మా చెల్లి,
కాదండి, ఇద్దరు అమ్మాయిలే కానీ ఒక అమ్మాయి అబ్బాయిలాగా ఒక ధైర్యాన్ని, సలహాని బూస్ట్గా ధైర్యంగా చెబుతుందండి.
వీళ్ళు వచ్చేసి మా పిన్ని, మా బాబాయ్ అండి. మా బాబాయ్ వాళ్ళకు కూడా ఇద్దరు అబ్బాయిలు. అంటే నాన్న వాళ్ళ తమ్ముడికి అమ్మ వాళ్ళ చెల్లెలు ఇచ్చారనమాట. సో చాలా క్లోజ్ గా ఉంటాం మేమందరం కూడా. మా బాబాయ్కి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు, మా నాన్నకి వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు. సో మా డాడీకి కొడుకులు లేని లోటు ఉండదండి. అలాగే మా పిన్ని వాళ్ళకి కూడా కూతురు లేని లోటు ఉండదు. చాలా హ్యాపీగా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా చాలా క్లోజ్ గా ఉంటుంటాము. ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ చక్కగా పిన్ని వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాం, మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాం. అసలు మేము వచ్చామంటే మా అమ్మ వాళ్ళ ఇంటి కన్నా కూడా ఎక్కువ ఇక్కడే స్పెండ్ చేస్తామండి. చాలా బాగా మమ్మల్ని చూసుకుంటారు. సొంత నాన్న అమ్మ నాన్న కన్నా కూడా ఎక్కువగా చూసుకుంటారు. మా బాబాయ్ అండి చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు నాతోటి. అసలు ఒక చిన్న పిల్లాడితో ఆడుకున్నట్టు ఆడుకుంటాను. చాలా బాగా ఉంటారు. మా అమ్మ నాన్న మా పిన్ని బాబాయ్ వాళ్ళు ఇచ్చిన ధైర్యం వల్ల నేను ఎంత ధైర్యంగా ఉంటున్నాను. కానీ వాళ్ళు నేనే ధైర్యంగా వాళ్ళకి ధైర్యం ఇస్తానని చెప్తారు, కానీ నాకు ఈ family సపోర్ట్ ఉండటం వల్ల ఇంత ధైర్యంగా ఉన్నానండి. అలాగే ఇదంతా వన్ సైడ్ అండి. నాకు అసలు బెస్ట్ సైడ్ ఏంటో తెలుసా? మా వారు ప్రజెంట్ ఇక్కడ లేరు, రాఖీ పండగ కదా, వాళ్ళ సిస్టర్ వస్తారు కాబట్టి అక్కడే ఉండిపోయారు. సో మీరు 100K తొందరగా కంప్లీట్ చేశారనుకోండి, నేను ఖచ్చితంగా మా వారిని, మా అత్తయ్య గారిని, మా మామయ్య గారిని అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను. మా వారు కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. లైఫ్ లో మనం success అయ్యాము అంటే కంపల్సరిగా ప్రతి ఆడదాని వెనక తన భర్త ఖచ్చితంగా ఉంటారండి. ఆడవాళ్ళని తక్కువ చేసామని కాదు, మగవాళ్ళని ఎక్కువ చేసామని కాదండి. లైఫ్ పార్ట్నర్ ఎప్పుడైనా ఒకరికి ఒకరు సపోర్ట్ ఉంటేనే ఆ చక్రం ముందుకు వెళ్ళాలన్నా success అవ్వాలన్నా కానీ ఖచ్చితంగా లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మా వారు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు. దానికి మీరు ఇంకొంచెం బూస్ట్ ఇచ్చారు, నేను ఇప్పుడు success అయ్యాను.
అలాగే నా తమ్మేలు వచ్చేసి 5 మంత్స్లో 5000 సబ్స్క్రైబర్స్ అన్నా కదా, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 7 మంత్ దాకా కూడా నాకు 1K సబ్స్క్రైబర్లే ఉన్నారండి. తర్వాత నుంచే ఈ 5 మంత్స్లోనే నాకు 50,000 సబ్స్క్రైబర్లు వచ్చారండి. ఇప్పుడు 60,000 కూడా దాటారు. ఈ వీడియో నాకు ఎడిట్ చేయడానికే ఒక 4-5 డేస్ పట్టింది. 4-5 డేస్లోనే రోజుకు ఒక 1000 చొప్పున దగ్గర దగ్గర 10K సబ్స్క్రైబర్లు పెరిగారండి. మొత్తం 60K సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇప్పుడంటే 60K అయ్యారు కాబట్టి నాకు అంత అవగాహన వచ్చిందండి youtube లో. ఫస్ట్లో స్టార్టింగ్లో నాకు అసలు ఏం తెలియదండి. ఆ టైంలో కరెక్ట్ టైంలో ప్రసన్న నన్ను ఆదుకుంది. నాకు ప్రతి ఒక్కటి కూడా ఏ టైంలో ఫోన్ చేసినా ఎటువంటి డౌట్ వచ్చినా కానీ క్లారిఫై చేస్తూ ఉండేది. తనకి చిన్న పిల్లలండి, పసి పిల్లలు, ఒక పక్క వర్క్ అంతా ఉండి కూడా నా ఫోన్ లిఫ్ట్ చేసి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లారిటీగా ఓపికతో చెప్పేదండి. చిన్న చిన్న డౌట్స్ కూడా అడిగేదాన్ని, అయినా కానీ చాలా బాగా చెప్పేది. తను నేను ఎప్పటికీ మర్చిపోనండి. 100K అయినా 1 మిలియన్ అయినా సరే ప్రసన్న అని అస్సలు మర్చిపోలేనండి. Thank you రా ప్రసన్న. అలాగే నాకు వచ్చిన కామెంట్స్ నేను చూసినవి చిన్న చిన్నవి స్క్రీన్ షాట్స్ తీసుకున్నాను, అవే మీ ముందు ప్లే చేస్తున్నానండి. ఇట్లా చాలా వచ్చాయి. నేను ఎక్కువ కామెంట్స్ తొందరగా వెళ్ళలేకపోతున్నాను, అన్నీ కూడా రీచ్ అవ్వలేకపోతున్నాను. చూసిన వాటికైతే కంపల్సరీగా నేను రిప్లై తప్పకుండా ఇస్తానండి ప్రతి ఒక్క comment కి.
అలాగే ఈ ఫస్ట్ కేక్ పీస్ ఎవరికంటే, నాకు అసలు ఈ ఐడియా ఇచ్చి నేను మీ ముందు ఇలా ఉన్నాను, ఇలా success అయ్యాను అంటే ఫస్ట్ మా తమ్ముడు అండి. వీడే రాఖీకి వచ్చినప్పుడు స్టార్ట్ చేశాడు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత నాకు family సపోర్ట్ వచ్చింది. తర్వాత మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు success అయ్యానండి. ఫస్ట్ అయితే మా తమ్ముడికి తినిపిస్తాను. తర్వాత అసలు నేను చేసేది కరెక్టా కాదా, పెట్టేది కరెక్టా కాదా, చేసేది కరెక్టా కాదా అని మా పెద్ద తమ్ముడు అండి, వీడు కూడా మంచి బూస్ట్ ఇస్తాడు నాకు. తర్వాత వచ్చేసి నా ప్రతి ఒక్క వీడియోకి కూడా అమ్మ నువ్వు చేసేది కరెక్ట్, నువ్వు చెప్పే మంచి వల్ల చాలా లైఫ్లు కూడా వాళ్ళు ఆలోచిస్తారు, తప్పు చేసే వాళ్ళు కూడా ఆలోచిస్తారు అని చెప్పేసి మా అమ్మ నాన్న కూడా మంచి సపోర్ట్ని ఇచ్చారండి. మా డాడీ అయితే నా కోసం చాలా సాక్రిఫైస్ కూడా చేశాడు. మా మమ్మీ కూడా మంచి బూస్ట్ ఇస్తుంది నాకు. తర్వాత వచ్చేసి
అట్లా పట్టు.
మా పిన్ని బాబాయ్ అండి, నన్ను ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేస్తారు వీళ్ళైతే. మా పిన్ని అయితే నా ప్రతి ఒక్క షార్ట్ చూసి అందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా అమ్మ ఇలా కాదు అలా అమ్మ అని నన్ను మంచి కరెక్ట్ చేస్తూ ఉంటుందండి. తర్వాత వచ్చేసి మా చిన్ని బంగారం అండి. మా పెద్ద బంగారం ఇంటి దగ్గర ఉంది, మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నారు.
చిన్నది పెట్టచ్చు కదా.
చిన్న మొక్క చాలు, ఇంకోటి చేతికి. ఓకే.
తర్వాత వచ్చేసి మా బుల్బుల్లి చెల్లి,
బుల్లి బుల్లి చెల్లి, బుల్లి బుల్లి చెల్లి అమ్మా.
చూసారా ఎలా ఓపెన్ చేస్తుందో మౌత్. మా బుల్లి చెల్లి తను కూడా మంచిగా చక్కగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది నాకు. నేను లాస్ట్ ఇయర్ రాఖీకి వచ్చినప్పుడు వీడు ఛానల్ స్టార్ట్ చేసి ఆ అకౌంట్ క్రియేట్ చేయటం అన్నీ కూడా వీడియో చేశాడండి. నాకు చాలా బూస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు కరెక్ట్ గా 1 ఇయర్ అయింది రాఖీ. అందరి ఆదరాభిమానాలు ఉండబట్టే నేను ఇంతలా success అయ్యాను.
చేయని.
Happy 50K.
Happy 50K అక్క.
Happy 50K.
Happy 50K congrats.
Congrats.
50K subscribers అక్క.
Congratulations, me Naga.
Thank you.
చిన్నగా చిన్నగా. ఆర్య తినిపి.
Congratulations Naga.
మా మమ్మీ కూడా పెట్టిన పేరు మర్చిపోయారండి. కంగ్రాచులేషన్స్ it's me Naga అని ఛానల్ నేమ్తోనే పిలుస్తున్నారు. ఇక్కడే కాదండి, ఎక్కడికి వెళ్ళినా నన్ను ఛానల్ నేమ్తోనే పిలుస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలండి. మీ సపోర్ట్తోనే నేను ఇంత దూరం వచ్చాను. మనం ఏ ఫీల్డ్లోనైనా సరే కష్టపడితే విజయం వచ్చేది వేరండి, కానీ సోషల్ మీడియాలో మాత్రం కంపల్సరిగా సబ్స్క్రైబర్ల సపోర్ట్ ఉంటేనే మేము success అవుతామండి. ఇది మాత్రం 100%. కాబట్టి మీ అందరి సపోర్ట్ వల్లే మళ్ళీ చెప్తున్నాను, నేను success అవ్వటానికి కారణం మీరేనండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much.